అండి మనము రాముల వారు ఉన్న అంటే మనము చూసుకుంటే అమ్మవారు ఏమో ఒక దగ్గర ఉన్నారు, అమ్మవారు ఒక దగ్గర. మనకు సెకండ్ ఫ్లోర్లో అమ్మవారు రెడీ అవుతున్నారు. ఇక్కడ రాముల వారు పెళ్ళికొడుకుని ఇక్కడ తయారు చేశారు. తర్వాత ఇంకా మండపానికి తీసుకెళ్తారనమాట ఇక్కడ నుంచి. లక్ష్మణ లక్ష్మణ స్వామి, రాముల వారు, మన ఆంజనేయ స్వామి. సో ఇక్కడ పెళ్లి కొడుకు రెడీగా ఉన్నారు. సో మనం అలాగే ఒకసారి వెళ్ళి మనం పెళ్లి కూతురు రెడీ అయ్యారా లేదా ఒకసారి చూద్దాము. ఓకే, హాయ్ అండి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వీళ్ళంతా అమ్మవారి సైడు బంధువులు, వీళ్ళంతా అమ్మవారిని రెడీ చేశారు. ఒకసారి చూద్దాము అమ్మవారిని. మనం కింద శ్రీరాముని చూసినాము, పాపం శ్రీరాముడి బంధువులు అట్టట్ట రెడీ చేసేసి అవి పెట్టేశారు. అమ్మవారు కదా, ఎట్లాగైనా స్పెషల్గా రెడీ చేయాలి అమ్మవారిని. చాలా అందంగా అద్భుతంగా రెడీ చేశారు అమ్మవారిని.
లక్ష్మీ స్వరూపిణి కదా.
లక్ష్మీ స్వరూపిణి. అమ్మవారికి బాసికము అన్నీ కట్టారు.
ఇప్పుడు కాటుక పెట్టావక్క? ఇప్పుడు కాటుక పెట్టావా?
కొంచెం దిష్టి చుక్క పెట్టండి.
పైన.
అమ్మవారికి బొగ్గు చుక్క పెట్టారు.
కనపడాలి.
ఎంత ఎంత టైం పట్టిందండి రాత్రి అమ్మవారిని అంత రాత్రి రెడీ చేసి పెట్టేశారా? అంటే అమ్మవారికి మొత్తం రెడీ చేయడానికి ఎన్ని గంటలు పట్టింది?
ఎవరు లేరు, నేను ఒక్కదాన్ని. నేను ఇంటికి వస్తాను మళ్ళీ Two hours.
Two hours పట్టింది.
అప్పుడు ఫోన్ చేస్తానులే.
కానీ టూ అవర్స్ పట్టింది అమ్మవారిని రెడీ చేయడానికి.
అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది.
చాలా చక్కగా రెడీ చేశారు.
ఇంకా కిందకి తీసుకెళ్ళాలి అమ్మవారిని.
దిష్టి తగలకుండా బొగ్గు చుక్క కూడా పెట్టారు.
తీసుకొచ్చాక ఫోన్ చేస్తాను.
వాళ్ళు జడ, వాళ్ళు జడ, అమ్మవారి జడ.
వచ్చి సరే, ఓకే.
కొత్తది తెచ్చినా.
వాళ్ళు జడ కూడా తీసాం ఆల్రెడీ. వా వాళ్ళు జడ.
లేదంటే మనం ఎప్పుడు దొరుకుతుంది కదా.
సరే.